హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు సోజ్జా రవ్వ భక్షాలని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ ఉగాదికి ఈ భక్షాలను ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో సోజ్జా రవ్వ భక్షాలు ఉగాదికి తప్పకుండా చేసుకుంటాము. ఆ ప్రాసెస్ అంతా ఎలాగో చూసేద్దామా. ఒక కప్పు దొడ్డు రవ్వని తీసుకోవాలి. దొడ్డు రవ్వ అంటే ఇలా మనం ఉప్మా చేసుకునే రవ్వ కంటే కాస్త లావుగా ఉంటుంది. సోజ్జా రవ్వ అంటారు. మార్కెట్లో ఏ షాప్లో అయినా దొరుకుతుంది. మందంగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ని ఇలా కొలుచుకొని బాగా మరిగించుకోవాలి. అది మరుగుతూ ఉండగా మరొక గిన్నె తీసుకొని మనం ముందుగా కొలుచుకున్న రవ్వని ఒక కప్పు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఆ వాటర్ మరిగేంత వరకు ఈ కప్పుల రవ్వ నానబెట్టుకోవాలి. ఇలా ఒక కప్పు రవ్వని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మరుగుతున్న వాటర్లో వేసేసేయాలి. ఇది వేసేసి ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉండగా మనం ఒక గిన్నె తీసుకొని అందులో స్టఫింగ్కి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. మైదా పిండి అయినా సరే, గోధుమ పిండి అయినా సరే, ఇది రెండింటిలో ఏదైనా టేస్టీగానే ఉంటాయి. మేము గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా గోధుమ పిండిలో రెండు స్పూన్ల నెయ్యి వేసి చిటికెడంత ఉప్పు వేసి వాటర్ పోసి తడుపుకోవాలి. పిండిని కాస్త మృదువుగానే తడుపుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండికి ముప్పావు కప్పు వాటర్ దాకా పడతాయి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో ఆ కప్పుతో చూపిస్తున్నాను నేను. ఇందులో ముప్పావు కప్పు వరకు వాటర్ సరిపోతాయి. చూడండి, ఇలా పావు కప్పు వాటర్ మిగిలిపోయాయి. రెండు కప్పుల గోధుమ పిండికి ముప్పావు కప్పు వాటర్ పోసి తడుపుకొని ఇలా నెయ్యి రాసుకొని మూత పెట్టి పక్కన నాననివ్వాలి. ఇది నానుతూ ఉండగా మనం ఉడికించుకునే రవ్వని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకాస్త వాటర్ ఉన్నాయండి. కాసేపు మూత పెడితే బాగా మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టి మగ్గించుకొని తర్వాత మూత తీసేసి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం మూత పెట్టి మగ్గించుకొని వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు చక్కెర వేయాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల చక్కెర పడుతుంది. పైనుంచి స్టఫింగ్ వస్తుంది కదండి, ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు నచ్చితే బెల్లమైనా వేసుకోవచ్చు. మీకు స్వీట్కి సరిపోయేంతగా వేసుకోండి. నేను చేసే పద్ధతిని ఇలా చేస్తున్నాను. ఇలా కన్సిస్టెన్సీ పల్చగా అవుతుంది. ఇలా పల్చగా అయ్యే కొద్దీ కలుపుకోవాలి, గట్టి పడుతుంది. ఇలా గట్టిగా అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చల్లారనివ్వాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది.
చూడండి, ఇలా గట్టి పడుతుంది. ఈ గిన్నె వేడికి కూడా కాస్తంత గట్టిగా అవుతుంది. స్టవ్ మీద నుంచి పక్కన పెట్టుకొని ఇలా చల్లార్చుకొని చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఇలా ముద్దలుగా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇలా రౌండ్గా ముద్దలుగా చుట్టుకొని తీసుకోవాలి. నేను ఎన్ని భక్ష్యాలు చేస్తానో అన్నీ పక్కన పెట్టుకొని మిగతాదంతా స్టోర్ చేసుకుంటాను. ఇది రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకెక్కువనే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇలా పక్కన పెట్టుకోవచ్చు. మీకు చూపించడానికి కోసం నేను ఈ వీడియోలో బాక్స్లో పెట్టి పక్కన పెడుతున్నాను. నేను ఎన్ని చేస్తానో అన్ని అంతే అన్ని మాత్రమే మీకు చూపిస్తాను. ఇలా స్టఫింగ్కి పిండి రెడీ చేసుకున్నాం కదా, ఒకసారి మెదుపుకొని చిన్న చిన్న ముద్దలుగా అరచేతిలోకి తీసుకొని కాస్తంత నెయ్యి రాసుకొని ఈ మిశ్రమాన్ని వెడల్పుగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత రవ్వ మిశ్రమం ఉంది కదండి, అది రౌండ్గా చేసుకున్న దాంట్లో మధ్యలో పెట్టి స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇలా జాగ్రత్తగా చేసుకోవాలి, స్టఫింగ్ బయటికి రాకుండా. ఈ పిండి మిశ్రమం ఇలా మృదువుగా ఉంటేనే భక్ష్యాలు సరిగ్గా వస్తాయి. కన్సిస్టెన్సీ రవ్వ మిశ్రమం పిండి మిశ్రమం ఒకేలా ఉండాలి. ఉంటేనే భక్ష్యాలు మనము ఎలా ఒత్తితే అలా సరిగ్గా వస్తాయి. ఇలా లిడ్ పెట్టి ఆరిపోకుండా చూసుకోవాలి. ఒక ప్లాస్టిక్ కవర్కి నెయ్యి రాసుకొని ఈ భక్ష్యాన్ని ఒత్తుకోవాలి. ఇలా ఎంత పల్చగా అంటే అంత పల్చగా వస్తుంది. చూడండి, స్టఫింగ్ బయటికి రాకుండా ఎంత సమానంగా వస్తున్నాయో, రౌండ్గా పల్చగా వస్తాయి. ఇలా నేను ప్రెస్ ఏం వాడట్లేదండి, ఇలా డైరెక్ట్గా కవర్ మీదనే ఒత్తుతున్నాను నేను. మీకు నచ్చితే ప్రెస్లో కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. మనం రొట్టెలు చేసుకునే తవ్వ ఒకటి స్టవ్ మీద పెట్టుకొని వెలిగించుకొని బాగా హీట్ అయ్యాక ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలా భక్ష్యాలని కాల్చుకోవాలి. ఇలా కవర్ మీద నుంచి మెల్లిగా తీసి ఇలా ప్యాన్ పైన వేయాలి. వేసి పైనుండి ఒక స్పూన్ నెయ్యి వేసి కాల్చుకోవాలి. కాస్త వేడయ్యాక ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేసి మరొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు లోటు ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని.
ఇలా పెట్టుకొని టర్న్ చేసుకుంటే భక్షాలు మాడిపోకుండా చక్కగా కాలుతాయి. స్టవ్ పెద్దగా పెట్టుకొని భక్షాలు చేస్తే మాడిపోతాయండి, చక్క సరిగ్గా రావు. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. భక్షాలు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. రవ్వ భక్షాలు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా నేను మరొకటి చూపిస్తున్నాను. ఇలా భక్షాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా భక్షాలన్నింటినీ నెయ్యితో చక్కగా కాల్చుకున్న తర్వాత ఇవి కాస్త వేడిగా ఉన్నా బాగానే ఉంటాయి, చల్లగా ఉన్నా బాగానే ఉంటాయి. నేను ఒకటి తుంచి చూపిస్తాను ఎలా వచ్చాయో. ఇలా భక్షాలన్నీ పూర్తయ్యాయండి. ఇప్పుడు ఒక భక్ష్యం తీసుకొని చుంచితేనే చునిగేలా ఎంత టేస్టీగా ఉంటాయని ఒకసారి చూడండి, ఎంత బాగా వచ్చాయో. ఇలా క్రిస్పీగా టేస్టీగా పల్చగా ఎంత బాగా వచ్చాయి కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. ఈ ఉగాదికి ఇలా భక్ష్యాలను ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా చల్లగా అయ్యాక ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగా ఉంటాయి. భక్ష్యాలన్నింటినీ ఇలా డబ్బాలోకి వేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుస్తాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.